అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
మీ అందరికీ యేసే నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసే కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Christ Sharon Church వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజన మురళీధర్ మోజెస్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారు కాదు, తన సేవకుడను నిలబెట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా దిగులు చెందవద్దు, నీ ఎదుగుదల కోసం దేవుని మీద ఆధారపడు. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ మాటను మనం చదువుకుందాం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్నెడబాయడు. అవమానం పొందిన చోటనే ఆశీర్వాదం, అపజయం పొందిన చోటనే విజయం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. మీ విషయంలో దేవుని యందు విశ్వాసం ఉంచి బలమైనటువంటి కార్యముల కొరకు ఎదురు చూడండి. దేవుడు మీ జీవితంలో అద్భుతము చేయబోతూ ఉన్నారు. ఒక వ్యవసాయకుడు విత్తనం విత్తినప్పుడు నిరీక్షణతో విశ్వాసముతో విత్తి ఆ ఫలము చేతికొచ్చినప్పుడు, ఆ పంట చేతికొచ్చినప్పుడు ఆ రైతు పొందే ఆనందం ఎంత అంత కాదు. మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుడి కార్యాలు చేసినప్పుడు, అద్భుతాలు చేసినప్పుడు, ఆశ్చర్య రీతిగా మనల్ని నడిపిస్తున్నప్పుడు కూడా మనము కూడా సంతోషముతోనూ ఆనందముతోనూ సమాధానముతోనూ ముందుకు కొనసాగే ఒక మంచి జీవితాన్ని దేవుడు సమృద్ధిగా దయచేసి ఇటువంటి గొప్ప ఆనందాన్ని పొందుకునే కృపను దేవుడు మనకు దయచేయబోతూ ఉన్నారు.
మీరు కూడా పట్టుదలతోనూ విశ్వాసముతోనూ దేవుడు నా జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేస్తారని పట్టు విడవక దేవుని అద్భుత కార్యముల కొరకు ఎదురు చూడండి. దేవుడు ఈ దినము నుండి మీ జీవితంలో తన ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని చేయబోతూ ఉన్నారు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయం 24వ మాటను మనం చూద్దామా? ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేతనే నేనెరుగుదునెను. సారేపతు ఊరుకు చెందినటువంటి ఈ విధవరాలు యొక్క పేరు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడలేదు. కానీ నిండు విశ్వాసముతో నిండు నమ్మకముతో దైవజనుడు నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాట నా జీవితంలో జరుగుతుందని విశ్వాసముతో దైవజనుడైనటువంటి ఏలియాకు ఆతిథ్యం ఇచ్చి తన కుటుంబములో, తన ఇంటిలో తన కలిగినటువంటి అవసరత దైవజనుడు ప్రార్థన ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఈ విధవరాలు సంపాదించుకుంది. ఏలియా నిజమైనటువంటి దైవజనుడని, ఆయన నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాట నెరవేరునని ఈ విధవరాలు నిండు విశ్వాసముతో దేవుని పట్ల, దైవజనుడి పట్ల నమ్మకం ఉంచింది కనుక ఆమె జీవితంలో అద్భుతము చూడగలిగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, నిండు విశ్వాసముతో దైవజనులు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ పక్షాన విజ్ఞాపన చేస్తున్నప్పుడు, దేవుని పాదాల దగ్గర దైవజనులు కన్నీరు కారుస్తున్నప్పుడు నిజమైనటువంటి దైవజనులకు మీ మనవులు, మీ అవసరతలు, మీ బాధలు, మీ కష్టాలు తెలియజేయండి. వారు మీ పక్షాన దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తారు, మీ పక్షాన ప్రార్థన చేస్తారు. దేవుడు మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరుగునట్లుగా దేవుడు తన కృప మీకు చూపిస్తారు. మనము బలమైనటువంటి విశ్వాసము, నమ్మకము, యథార్థత, నిండు మనస్సుతో దేవుని సన్నిధిలో నమ్మకము కలిగి ఉంటే ఎటువంటి వ్యాధైనా, ఎటువంటి బలహీనత అయినా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి బాధ అయినా, నీ మానసిక శారీరక ప్రతి బాధ నుండి కూడా దేవుడు నిన్ను తప్పించి నీకు ఆరోగ్యము, శక్తి, బలము, సమృద్ధి దీవెనివ్వటానికి దేవుడు నీ యెడల ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. ఒకసారి ఒక సహోదరి నిండు మనసుతో ఒక ఉత్తరాన్ని వ్రాసింది. ఎందుకునో చిన్న గొడవ అయ్యేసరికి ఆ సహోదరిని తన భర్త కొట్టాడంట.
ఆమె అన్కాన్షియస్ అయిపోయింది, ఆ యొక్క బలహీన స్థితిలోనికి వెళ్ళిపోయింది. వెను వెంటనే ఇరుగు పొరుగు వారు అందరూ కూడా పరుగు పరుగున వచ్చి ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తరువాత ఆమె ఆరోగ్యంతో మరల ఇంటికి వచ్చింది. ఆమె చేసినటువంటి తప్పు నేరము ఏమీ కాదు, కానీ ఆవిడ క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళుతుంది, దేవుని వాక్యాన్ని వింటుంది, విశ్వాసముతో దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తూ ఉండేది. ఈ విషయం తన భర్తకు నచ్చేది కాదు. ఈమె ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్ళేదో, ఎప్పుడైతే ప్రార్థన చేసుకునేదో, ఎప్పుడైతే వాక్యం చదువుకునేదో, మానసికంగా శారీరకంగా అతడు హింసించడం ప్రారంభించాడు. ఆమె మరలా ఆరోగ్యం పొందిన తరువాత కన్నీటితో పట్టుదలతో తన భర్త కోసం దేవుని సన్నిధిలో రోధించడం, ప్రార్థన చేయటం అనేది ప్రారంభించింది. కొన్ని రోజులకి దేవుడు అద్భుతం చేశాడు. కఠినాత్ముడైనటువంటి ఆమె యొక్క భర్త యొక్క హృదయం మారింది. ఆ సోదరి ఆ ఉత్తరంలో రాస్తూ, ఇప్పుడు నా భర్త మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు. ప్రతి వారం వస్తున్నటువంటి యేసయ్య కృపావాక్యాన్ని విని మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలు ఏకీభవించి నాకంటే ముందుగానే దేవుని మందిరానికి వెళ్ళి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడని అద్భుతకరమైన ఆశ్చర్యకరమైనటువంటి సాక్ష్యాన్ని ఆ సహోదరి తన ఉత్తరము ద్వారా తెలియజేసింది. తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మనుషులకు అసాధ్యమైనటువంటి పనులు దేవుడు చేస్తారు. ఎందుకంటే ఆయన మహోన్నతుడు, మంచి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కానీ తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా నిన్ను కట్టడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను ఓదార్చడానికి, నిన్ను తన కుడి చేతితో ఎత్తుపట్టుకొని నడిపించడానికి దేవుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు. చాలామంది దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మరిచిపోయాడు, దేవుడు నన్ను వదిలివేశాడని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎన్నటికీ ఎన్నటికీ జరగదు. స్త్రీ తన చంటి బిడ్డను మరుచున వారైనా మరుచుదురు, కానీ నేను నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. తండ్రి తన బిడ్డను ఎత్తుపట్టుకున్నట్లుగా నిన్ను నన్ను ప్రేమించినటువంటి దేవుడు కష్టాల్లోనూ, శ్రమల్లోనూ, బాధల్లోనూ, అనారోగ్యాల్లో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కానీ అందులో నుండి తప్పించి, హెచ్చించి, ఆశీర్వదించి, బలపరచి నడిపించినటువంటి వాడు మన దేవుడు.
దావీదును చూడండి పరిశుద్ధ గ్రంథంలో, అతడు ఒంటరిగా ఉన్నప్పుడు ఓటికుండలాగా ఉన్నాను అని తన్ను తాను నిస్సహాయుడిగా బలహీనుడిగా భావించుకున్నప్పుడు మరలా దేవుడి మీద ఆధారపడి దేవుని స్తుతించి దేవుని ఘనపరచి తన ఒంటరి జీవితాన్ని దేవుడికి అప్పగించినప్పుడు దావీదును బహుగా ఆశీర్వదించి దీవించి పరిశుద్ధ గ్రంథములో అనేకమైనటువంటి కీర్తనలు రాసినట్టుగా, దేవుని స్తుతించినట్టుగా, దేవుని ఘనపరచినట్టుగా దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రతి వ్యక్తి జీవితంలో సమయం, సందర్భం అనేటువంటిది దేవుడు నిర్ణయిస్తారు. ఆ సమయం సందర్భంలో గొప్ప సాధకులుగా ఉండినట్లుగా, గొప్ప వాళ్ళగా ఉండినట్లుగా దేవుడు తాను ఇష్టపడిన వారిని, ప్రేమించిన వారిని ఘనపరచడానికి, హెచ్చించడానికి, ఆశీర్వదించడానికి దేవుడు ఎప్పుడు కూడా తాను ప్రేమించిన వారి పక్షాన తోడై ఉంటారు. ఎన్నిక లేని వారిని ఎన్నికైనటువంటి వ్యక్తులుగా, బలహీనులైన వారిని బలవంతులుగా, జ్ఞానము లేని వారిని జ్ఞానవంతులుగా మార్చగలిగిన వాడు మన దేవుడు. అటువంటి దేవుడు ఎన్నిక లేనటువంటి మన జీవితాలని ఎన్నిక చేసుకున్నప్పుడు, బలహీనులుగా ఉన్న మన జీవితాల్ని బలవంతులుగా మార్చినప్పుడు, దానహీనులుగా ఉన్న మన జీవితాలను దానవంతంగా మార్చినప్పుడు మనం దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వారిగా, దేవుని కొరకు ప్రతిష్ఠింపబడిన వారుగా, దేవుని కొరకు నిలబడినటువంటి వ్యక్తులుగా మన జీవితాలు ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని చూద్దామా? న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం 14వ మాట. అతడు లేహికి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనుపు నారవలాయను, సంకెళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయెను. సంసోన్ అనగా సూర్యుని వంటి వాడు, దేవుని చేత ప్రత్యేకింపబడిన వాడు, ప్రతిష్ఠింపబడిన వాడు, నాజీరు చేయబడినటువంటి వాడు. సంసోను వల్ల ఈ కీడు వచ్చిందని యూదా జనుల్లో 3000 మంది సంసోను బంధించి ఫిలిష్తీయులకు అప్పగించడానికి లేహికి తీసుకువచ్చినప్పుడు ఆ సమయంలో సంసోను తన బంధకాలను తెంపుకొని గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయుల్ని హతము చేశాడు. ఆ తర్వాత కాలంలో ఇశ్రాయేలీయులకు 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. ఆ విషయం కంటితో మనం చూడలేమేమో, చెవులతో వినలేమేమో, కానీ దేవుని యొక్క అదృశ్యమైనటువంటి హస్తము మన చుట్టూ కాపుదలగా ఉండి, మన చుట్టూ కంచిగా ఉండి మనకు తెలియనటువంటి శత్రువులతో, మనకు తెలియనటువంటి విరోధులతో మనకు దెబ్బలు తగలకుండా, గాయాలు పాలు కాకుండా దేవుని యొక్క అదృశ్య శక్తి, ఆయన బలము, ఆయన సన్నిధి ఎప్పుడూ కూడా దినదినం దినదినము మనకు భద్రతగా, ప్రొటెక్షన్గా ఉంటుంది. దేవుని సన్నిధిలో మీ కష్టం, మీ శ్రమ, మీ కన్నీరు అనేటువంటిది, మీ వ్యాధి అనేటువంటిది ప్రభువు చేతులకు అప్పగించినప్పుడు దాన్ని ఏ విధంగా స్వస్థపరచాలో, బాగు చేయాలో, ఏ విధంగా కట్టాలో సమస్తము కూడా దేవునికి తెలుసు. చాలా సందర్భాల్లో నాకు సమాధానం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు, నా జీవితం ఇంతే, ఇలానే జరిగిపోతూ ఉంది, ఇలాగే నేను గడుపుతూ ఉన్నాను, ఇక అందరికంటే నాకు ప్రత్యేకత ఏముంది, నా వల్ల ఏమవుతుంది, ఏమి సాధ్యం అవుతున్నాయని చెప్పి చింతతోనూ బాధతోనూ దిగులుతోనూ కృంగిపోతూ ఉన్నారా? సమాధాన రహస్యం చెబుతాను వినండి. దేవుని మీద ఆధారపడండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుణ్ణి పట్టుకొనండి. దేవుడు మీ జీవితంలో సమాధానం, ఆశీర్వాదం, సమృద్ధి ప్రభువు మీకు అనుగ్రహిస్తారు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి ఒక సహోదరి 25 సంవత్సరాల నుంచి నిండు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడింది. హఠాత్తుగా ఒకసారి ఆమెకి అనారోగ్యం వచ్చినప్పుడు సాతాను వెలుగుదూత వేషం వేసుకొని ఆమెను భయపెడతా ఉన్నాడట. నువ్వు చనిపోతావు, నీ వ్యాధి నయము కాదు, నీ పరిస్థితి ఇంతే అనేసరికి వెంటనే దిగజారిపోయి విశ్వాసము నుండి వెనుకకు జారిపోయి ఇక నేను బాగుపడను, నా జీవితం ఇంతే అని చెప్పి ఆమె నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయింది. 25 సంవత్సరాలుగా ఉన్న ఆమె విశ్వాసం, ఆమె నమ్మకం అంతా కూడా చెల్లాచెదురైపోయింది. అపవాదిగాడు శోధిస్తాడు, తొందర పెడతాడు, బలహీన స్థితిలో జారిపోయానని చెప్పి అవిశ్వాసాన్ని కలుగు చేస్తాడు. అపవాది బంధకాలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో లయమైపోవును గాక అనుకోండి. అపవాది యొక్క కోరలు విరిచే శక్తి మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు ఉన్నది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణం పెట్టి మన కొరకు రక్తము చిందించి ఉన్నారు కనుక ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆరోగ్యం, సమాధానం, ఆశీర్వాదం ఆ ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడమే మన పని. సమాధానం కోరేవారు అనేకులు ఉంటారు. సమాధానం కావాలని యేసు క్రీస్తును కోరుకుంటే ఆ సమాధానం, సంతోషం ప్రభువు నీకు అనుగ్రహిస్తారు. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 24వ మాటను మనం చూద్దామా? అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్తయను పేరు పెట్టెను.
గిద్యోను వ్యవసాయదారుడు, బలాఢ్యుడు. తన కష్ట సమయంలో, తన బాధలో, తన దుఃఖములో, తన వేదనలో దేవుని మీద ఆధారపడి తన ప్రతి పరిస్థితిని కూడా దేవునికి తెలియజేశాడు. కనుక నా దేవుడే సమాధానకర్త, నా దేవుడే నన్ను నడిపించాడు, నా దేవుడే వెనుక ముందు ఆవరించి నన్ను భద్రపరుచుకున్నాడని చెప్పి ఒక బలిపీఠము కట్టి దేవునికి సమాధానకర్త అని పేరు పెట్టాడు గిద్యోను. మన దేవుడు సమాధానకర్త, మనకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగు చేసినటువంటి దేవుడు. ఆ సమాధానకర్త అయినటువంటి దేవుడి మీద ఆధారపడితే ఎప్పుడు ఎప్పుడు కూడా మన జీవితాన్ని దేవుడు కడుతూనే ఉంటారు. ఈ మధ్య ఒక యవనస్తుడు కొత్తగా యేసు క్రీస్తు ప్రభువును విశ్వసించిన తరువాత ఆ సహోదరుడు అంటూ ఉన్నాడు, అన్న రక్షణ పొందాలని, బాప్తీసం తీసుకోవాలని, ప్రభువులో నేను బలంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, కానీ పడిపోతానేమో అన్న భయం నన్ను వెంటాడుతూ ఉంది. రక్షణ పొందడానికి, బాప్తిజమం తీసుకోవటానికి, దేవుల్లో బలంగా నిలబడటానికి ఎందుకు అపనమ్మకం నన్ను వెనుక్కు లాగుతూ ఉన్నదని చెప్పి ఆ సహోదరుడు తన నిస్సహాయతను తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎప్పుడూ మనల్ని జారగొట్టేవారు కాదు, పడగొట్టేవారు కాదు, మనల్ని వెనుకకు లాగేవారు కాదు. కానీ నిండు విశ్వాసముతో యేసు క్రీస్తు ప్రభువునందు నమ్మకం ఉంచితే పడిపోయినటువంటి మన జీవితాల్ని బాగు చేసి నిలబెట్టి మంచి జీవితాన్ని ఇచ్చి ఆయన ఇంకా భద్రముగా మనల్ని సంరక్షించి ప్రేమించి తన కృపలో తన కనికరములో ఆయన మనల్ని ముందుకు నడిపించే దేవుడు. దేవుని కృప లేకుండా, దేవుని కనికరము లేకుండా మనలో ఎవరు కూడా బలముగా స్థిరముగా ఉండలేరు కదండి. దేవుని కనికరం, దేవుని కృప మనం ఎప్పుడు కోరుకుంటే జారిపోకుండా పడిపోకుండా దేవుని యొక్క సంరక్షణ, దేవుని యొక్క సమృద్ధి, దేవుని యొక్క సమాధానం మనకి ఎప్పుడూ కూడా భద్రతగానే ఉంటుంది. ఈ లోకములో అద్భుతమైనటువంటిది యేసు క్రీస్తు ప్రేమను సంపాదించుకోవటమే, యేసు క్రీస్తు ప్రభువును కలిగి ఉండటమే, యేసు క్రీస్తు ద్వారా నిండైనటువంటి జీవితాన్ని పొంది విశ్వాసముతో మనము నడవటమే. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ మాట మనం చూస్తే, వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు క్రీస్తు ఎడల పేతురుకున్న విశ్వాసం, పేతురుకున్నటువంటి నమ్మకం, ఎంతో గొప్పదండి. ఎన్నో మార్లు పడిపోయినటువంటి పేతురు, జారిపోయినటువంటి పేతురు యేసు క్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభువు కొరకు నిలబడి దేవుని ప్రేమను పొందుకొని యేసు క్రీస్తు ప్రభువే తనకు గొప్ప బాధ్యతలు అప్పగించినట్లుగా యేసయ్య ప్రేమ పేతురు పట్ల పనిచేసింది. విద్య లేని పామరుడైనటువంటి పేతురును దేవుడు తన అదృశ్య హస్తము ద్వారా, బలమైనటువంటి హస్తము ద్వారా యేసు క్రీస్తు ప్రభు పేతురును ప్రేమించి బలపరచి పేతురు ద్వారా అనేకమైనటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేసేటట్లుగా పేతురును యేసు క్రీస్తు ప్రభువు ఉపయోగించుకున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దిగులు చెందినప్పుడు, బాధపడుతున్నప్పుడు మీ ఎదుగుదల కొరకు యేసు క్రీస్తు ప్రభువు మీద ఆధారపడండి. మిమ్మల్ని ఎలా నిలబట్టాలో, ఎలా మీ జీవితాన్ని కట్టాలో, ఎలా మీ జీవితాన్ని ఆశీర్వదించాలో, ఎలా మిమ్మల్ని నడిపించాలో యేసు క్రీస్తు ప్రభువుకు అప్పగించండి. మీ దిగులు పోతుంది, మీ భయం పోతుంది, మీ చింత పోతుంది, మీ వేదన పోతుంది. మీ ఎదుగుదల అనేటువంటిది యేసు క్రీస్తు ప్రభువు చూచి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, బలపరుస్తారు. ఇక ఎంత మాత్రం కూడా దిగులు చెందకుండా మీ ఎదుగుదల కోసం ప్రభు అయిన యేసు క్రీస్తు మీద ఆధారపడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు దేవుడు నీతో మాట్లాడి ఉన్నారు, నిన్ను బలపరచడానికి, నిన్ను నిలబెట్టడానికి. మీ జీవితంలో కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, పిల్లలు మాట వినకపోయినప్పుడు ఆయా సందర్భాల్లో అనేక రకాలుగా దిగులు చెందినటువంటి సందర్భాలు, బాధపడినటువంటి సందర్భాలు, దుఃఖపడినటువంటి సందర్భాలు ఎదురవుతాయి కదండి. అటువంటి సమయంలో దేవుని మీద ఆధారపడండి, దేవుణ్ణి ఆనుకోనండి. దేవుడు ఖచ్చితమైనటువంటి అద్భుతాలు మీ జీవితంలో చేస్తారు. నా కుమారుడు శామ్యుల్ 40 రోజుల ఉపవాస ప్రార్థన తరువాత దేవుడు నా కుమారుడిగా స్వాస్థముగా అనుగ్రహించి ఉన్నాడు. వాడు బాల్య దశ నుంచి యవ్వన కాలం వరకు కూడా ఎన్నో దెబ్బలండి, ఒకటని కాదు ఎన్నో దెబ్బలు, శిరస్సు నుంచి సిరుపాదం వరకు ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంది. నేను ఆ బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు వాడి కంటి గురించి ప్రార్థన చేశాను, చెవుల గురించి ప్రార్థన చేశాను, కాలు గురించి ప్రార్థన చేశాను, చేతుల గురించి ప్రార్థన చేశాను, ప్రతి అవయవం కొరకు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. మొక్కుబడితో దేవుడిచ్చినటువంటి కుమారుడు, దెబ్బ మీద దెబ్బ, బాధ మీద బాధ. అటువంటి సమయంలో ఎందుకు ప్రభువా మాకే ఈ దిగులు, ఎందుకు మాకే ఈ బాధ, ఎందుకు మాకే ఈ కష్టం అని చెప్పి ఎన్నోసార్లు ఏడ్చినప్పుడు, రోధించినప్పుడు, దేవుని సేవకురాలు నేను ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా దేవుడు నా కుమారుడి విషయంలో ఎంతో స్వస్థత, ఆరోగ్యాన్ని దేవుడు కలుగజేసి దేవుని మహాకృపలో ఇప్పుడు ఇంజనీరింగ్ చదవటానికి, దేవుని సన్నిధిలో ఉన్నతమైనటువంటి విద్య చదవటానికి దేవుడు ఎంతో కృప నా కుమారుడికి కలుగు చేశాడు. మీ ప్రియబిడ్డల విషయంలో, మీ కుటుంబ విషయంలో దిగులు చెందినటువంటి సందర్భాలు, బాధపడినటువంటి సందర్భాలు, దుఃఖపడినటువంటి సందర్భాలు ఎన్నో ఎదురవుతాయి కదండి. కొన్నిసార్లు ఆర్థికంగా దిగులు చెందుతూ ఉంటాం, కొన్నిసార్లు కుటుంబ పరంగా దిగులు చెందుతూ ఉంటాం, కొన్నిసార్లు తెలిసిన వారే మనకు శ్రమ కలుగు చేయడం ద్వారా దిగులు చెందుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అటువంటి సమయంలో మన ఎదుగుదల అనేటువంటిది ఆగిపోతుందేమో, మనం ఇక్కడే ఉండిపోతామేమో, ఇక్కడే మన పరిస్థితి ఉంటుందేమో అనుకుంటూ ఉంటాం. కానీ మనల్ని పిలిచినటువంటి దేవుడు, మనల్ని ఎన్నిక చేసినటువంటి దేవుడు, మనల్ని ఎంత మాత్రం కూడా మనల్ని ప్రేమించినటువంటి దేవుడు విడిచిపెట్టరు. విశ్వాసముతో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మీద ఆనుకున్నప్పుడు, నమ్మకముతో ఆయన మీద మనం ఉన్నప్పుడు మన దిగులు, మన చింత, మన వేదన అంతా తొలగించి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆత్మీయంగా యేసు క్రీస్తు ప్రభు మనల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపిస్తారు. మీ విషయంలో కూడా యేసు క్రీస్తు ప్రభు గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యాన్ని విన్నారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి ఈరోజు మీతో మాట్లాడి ఉన్నారు కదా. మీ కుటుంబంలో ఎటువంటి సమస్య అయినా మీ కొరకు దైవజనుడిగా ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడి చేయి ఆకాశం వైపు ఎత్తండి. నిండు మనసుతో, అవసరమైతే మోకరిల్లండి. ప్రభువు సన్నిధిలో నేను ప్రార్థిస్తూ ఉండగా నా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువు మీ జీవితంలో ఈ దినము నుండే అద్భుతములు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన మా రక్షక, ఎంతమంది యేసయ్య కృప వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. నా తండ్రి, వీరి కుటుంబంలో బిడ్డల్లో నాయన ఉన్నటువంటి ప్రతి సమస్య యేసు నామమున బయటికి పోవును గాక. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు తండ్రి. నాయన ప్రియబిడ్డల విషయంలో ఎటువంటి శ్రమ ఉన్నా, ఎటువంటి కష్టమున్నా, ఎటువంటి అనారోగ్యం ఉన్నా, కుటుంబంలో ఎటువంటి దిగులు, చింత, వేదన ఉన్నా యేసు నామమున బయటికి పోవును గాక.
నా తండ్రి, గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని బిడ్డలకు వివాహాలు దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలకు యేసు నామమున ధైర్యమును శక్తినిచ్చి మంచి విజయము కలుగును గాక. నా తండ్రి, వ్యాపారాలు చేస్తున్న ప్రియబిడ్డలకు మంచి లాభాలు దయచేయండి నాయన. అంత మాత్రమే కాకుండా యేసయ్య కృపా కార్యక్రమాలు విజయవంతంగా జరుగునట్లుగా వెనుక నుండి ఎంతోమంది బలపరుస్తూ ఉన్నారు. రహస్యమందు చూచుని తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినని వాగ్దానము చేసినటువంటి దేవ ప్రియబిడ్డలందరి మీద కూడా ఆశీర్వాదము కలుగునుగాక, దీవెన కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక. నా తండ్రి, నా ప్రార్థన ఆలకించి సమాధానమిచ్చి ప్రియబిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన మన ప్రభు అయిన యేసుక్రీస్తు విని ఉన్నారు. ఖచ్చితమైన సమాధానము, ఆశీర్వాదం, దీవెన యేసు ప్రభు మీకు కలుగు చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో సహోదరి మంచు, సహోదరుడు రాజు వారు ద్వితీయ కుమార్తె నిస్సి, మన Christ Sharon Church సంఘబిడ్డలు నిస్సి ఈరోజు జన్మదినం జరుపుకొనుచుండగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, నిస్సి మీద దేవుని ఆశీర్వాదం ఉండునుగాక, వారి కుటుంబం మీద దేవుని సమృద్ధి ఉండునుగాక. ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, కృప కలిగిన మా రక్షక, జన్మదినం జరుపుకుంటున్న నిస్సి మీద దేవుని ఆశీర్వాదం, దేవుని సమృద్ధి ఈ సంవత్సరాంతం కూడా నీ కృప, నీ కనికరములు ఈ బిడ్డ మీద తోడయుండును గాక. నా తండ్రి, ఈ సంవత్సరాది మొదలు సంవత్సరాంతం కూడా నా తండ్రి నిస్సి మీద దైవాశీర్వాదం, దైవ దీవెన సమృద్ధిగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్. నా ప్రియ కుటుంబీకులారా, దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన మీ కుమార్తె అయినటువంటి నిస్సి మీద యేసయ్య దీవెనలు ఉండునుగాక. Wish you happy birthday Nissi. May God bless you. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య కృపా కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహాయమే. ఈ కార్యక్రమాల్ని బలపరచండి. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంతో, సామాన్య యుద్ధం ఉన్నవానికి అంతే జీతం. విజయవంతంగా యేసయ్య కృపా కార్యక్రమములు ముందుకు కొనసాగును గాక. ప్రార్థన చేస్తారు కదా. ఈ సమయంలో దైవాశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్. ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయాన్ని కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మనతో మీతో వచ్చును గాక. May God bless you.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Many greetings, many greetings, many greetings to you. Many greetings, many greetings, many greetings to you.
Our address by Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.